Mytri Media news ఛానల్కు స్వాగతం.
కావలి మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి మద్యం కేసులో ఆరోపణలు వచ్చిన వెంటనే ఎవరికీ కనిపించకుండా మాయమయ్యాడు అని మీడియాలో వస్తున్న కథనాలపై స్పందించిన ప్రతాప్ కుమార్ రెడ్డి.
అందరికీ నమస్కారం. ఈరోజు కావాలని కొన్ని టీవీ ఛానల్స్లో ప్రతాప్ రెడ్డి అజ్ఞాతంలోకి పోయాడు అని కావాలని రూమర్స్ వినిపిస్తా ఉన్నారు. ప్రతాప్ రెడ్డి నిన్నటి వరకు కూడా కావలిలో దగదర్తి మండలంలో కూడా మేమంతా ప్రోగ్రామ్ చేశాము. నిన్న నైట్ పది గంటల దాకా కావాలనే ఉన్నాను. నిన్న నైట్ బయలుదేరి నేను బెంగళూరుకి వచ్చినాను. ఈరోజు మా ఇంట్లోనే ఉన్నాను. అదేవిధంగా బెంగళూరులో మా సైట్స్ వాటికి పోతూ ఉంటాము, ఆఫీస్లో ఉంటా ఉంటాము. అంతేగాని ఈరోజు అజ్ఞాతంలోకి పోవాల్సిన అవసరం నాకు లేదు, ఏమి లేదు. ఎందుకంటే తప్పు చేసిన వాళ్ళు ఏమైనా భయపడతారు కానీ మాకు భయపడాల్సిన అవసరం లేదు. ఏమైనా ఉంటే కోర్టులు ఉన్నాయి, అదేవిధంగా పోలీసు వ్యవస్థ ఉంది, సిట్ ఉంది. వారు ఏదైనా సమాచారం ఉంటే మాకు చేరవేస్తారు, ఏదైనా ఉంటే దానికి ఆన్సర్ ఇస్తాము. వాటికంటే ముందుగా మీరు అజ్ఞాతంలోకి పోయారు అని టీవీలో మీరంతా కావాలని ఈ విధంగా చేయడం కరెక్ట్ కాదు అని మీ అందరికీ తెలియజేస్తున్నాం. కాబట్టి మేము అజ్ఞాతంలోకి పోవాల్సిన అవసరం లేదు. మా ఫోన్లు రెండు ఆఫ్ ఆన్ చేసే ఉన్నాయి, ఎప్పుడు కావాలన్నా మీరు చేయొచ్చు. కాకపోతే అన్నోన్ నెంబర్స్ నుంచి చేస్తే మేము ఆన్సర్ చేయాల్సిన పరిస్థితి ఉండదు కొన్నిసార్లు. కాబట్టి మీరు ఏదైనా మెసేజ్ పెట్టండి. If you want I can call you. Thank you. అందరికీ నమస్కారం. ఈరోజు కావాలని కొన్ని టీవీ ఛానల్స్లో ప్రతాప్ రెడ్డి అజ్ఞాతంలోకి పోయాడు అని కావాలని రూమర్స్ వినిపిస్తా ఉన్నారు. ప్రతాప్ రెడ్డి నిన్నటి వరకు కూడా కావలిలో దగదర్తి మండలంలో కూడా మేమంతా ప్రోగ్రామ్ చేశాము. నిన్న నైట్ పది గంటల దాకా కావాలనే ఉన్నాను. నిన్న నైట్ బయలుదేరి నేను బెంగళూరుకి వచ్చినాను. ఈరోజు మా ఇంట్లోనే ఉన్నాను. అదేవిధంగా బెంగళూరులో మా సైట్స్ వాటికి పోతూ ఉంటాము, ఆఫీస్లో ఉంటా ఉంటాము. అంతేగాని ఈరోజు అజ్ఞాతంలోకి పోవాల్సిన అవసరం నాకు లేదు, ఏమి లేదు. ఎందుకంటే తప్పు చేసిన వాళ్ళు ఏమైనా భయపడతారు కానీ మాకు భయపడాల్సిన అవసరం లేదు. ఏమైనా ఉంటే కోర్టులు ఉన్నాయి, అదేవిధంగా పోలీసు వ్యవస్థ ఉంది, సిట్ ఉంది. వారు ఏదైనా సమాచారం ఉంటే మాకు చేరవేస్తారు, ఏదైనా ఉంటే దానికి ఆన్సర్ ఇస్తాము. వాటికంటే ముందుగా మీరు అజ్ఞాతంలోకి పోయారు అని టీవీలో మీరంతా కావాలని ఈ విధంగా చేయడం కరెక్ట్ కాదు అని మీ అందరికీ తెలియజేస్తున్నాం. కాబట్టి మేము అజ్ఞాతంలోకి పోవాల్సిన అవసరం లేదు. మా ఫోన్లు రెండు ఆఫ్ ఆన్ చేసే ఉన్నాయి, ఎప్పుడు కావాలన్నా మీరు చేయొచ్చు. కాకపోతే అన్నోన్ నెంబర్స్ నుంచి చేస్తే మేము ఆన్సర్ చేయాల్సిన పరిస్థితి ఉండదు కొన్నిసార్లు. కాబట్టి మీరు ఏదైనా మెసేజ్ పెట్టండి. If you want I can call you. Thank you.